హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వేడి వేడిగా బీరకాయ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి వీడియోలోకి వెళ్ళి. బీరకాయ అయితే ఒకటైతే పొట్టు తీసి అంతా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 టమోటాలు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవంతా కట్ చేసి నీటిగా కడిగి కట్ చేసుకోవాలి. చేసిన తర్వాత అలా ఒక బౌల్లోకి అయితే అంతా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బాగా మగ్గిపోతుందండి. రోట్తో పని లేకుండా ఇలా మనం బాగా ఆయిల్ వేసి మగ్గనిచ్చుకోవాలి. దీంట్లో వాటర్ కూడా అవసరం లేదు. ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. బాగా సాఫ్ట్గా మగ్గిపోతాయి పచ్చిమిర్చి, టమోటాలు, బీరకాయ ముక్కలన్నీ. నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా మగ్గనిచ్చుకోవాలి ఆయిల్ వేసుకొని. చాలా బాగుంటుందండి బీరకాయ పచ్చడి. బీరకాయ రోటి పచ్చడి కూడా అనొచ్చు దీనికి. మనము రోట్లో ఎలా అయితే దంచుకుంటామో ఇలాగే ఉంటుంది. పప్పు గుత్తితో అయితే బాగా మెదుపుకోవాలి బీరకాయ చట్నీ, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా అంతా వేసిన తర్వాత మూత పెట్టేసి 15 నిమిషాల వరకు అయితే బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మిరపకాయలన్నీ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే. ఇలా మగ్గిన తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకుందాము. పచ్చి కరివేపాకు చాలా బాగుంటుంది బీరకాయ చట్నీ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అంతా బాగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. మీరు కారం ఎక్కువ తింటారో తక్కువ తింటారో అది మీ ఆప్షన్ అండి. పచ్చిమిర్చి చూసి వేసుకోండి. నాకైతే ఇవి కారం తక్కువ ఉన్నాయనేసి నేను ఎక్కువనే వేసుకున్నాను పచ్చిమిర్చి. చూడండి, పప్పు గుత్తితో ఇలా మెదుకుంటే చూడు రోట్లో దంచినలాగానే ఉంటుంది చట్నీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మిక్సీలో టేస్ట్ ఉండదు కదా పట్టుకుంటే, అందుకనేసి ఇలా పప్పు గుత్తితో అయితే మెదుకోండి. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకుందాము. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్ది కరివేపాకు కూడా వేసుకుందాము. ఆయిల్ అయితే చిడుతుంది కదా అనేసి ఇలా మూత పెట్టుకుంటే ఆయిల్ అయితే చిట్టదండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయిన తర్వాత ఇలా కలుపుకుంటే మనకి ఆయిల్ అనేది పడదండి. ఇలా బాగా కొద్ది కలర్ వచ్చిన తర్వాత ఈ బీరకాయ చట్నీని కూడా ఇందులోనే వేసుకొని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ దేనికైనా ఈ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ పచ్చడి అంతా ఇందులోనే వేసుకుందాం. ఇప్పుడు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అయితే ఊరేస్తున్నాయి. సూపర్గా ఉంది బీరకాయ చట్నీ. ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు కూడా అవసరం లేదండి, చట్నీతోనే కడుపు నిండా తినేయచ్చు అన్నము.
సూపర్గా ఉందండి బీరకాయ చట్నీ. Thank you for watching. నేనైతే వేడి వేడి ఉప్మాలో అయితే తినేస్తున్నాను. మీరేం తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. నా టిఫిన్ అయితే ఉప్మా. బాయ్ అండి. Like, share and subscribe.